నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఆగస్ట్ 29, 2025 కర్నూలు వ్యవసాయ మార్కెట్లో 4591 వేరుశనగ బస్తాల రాకపై 1007 నుండి 7299, 159 ఆముదాలు బస్తాల రాకపై 6058 నుండి 6150, 114 కందులు బస్తాల రాకపై 2510 నుండి 6397, కందులు, వడకలు 1829 నుండి 2769, 5492 ఉల్లిగడ్డల బస్తాల రాకపై 501 నుండి 1119, రెండు కొర్రల బస్తాల రాకపై 2420, 39 మినుము బస్తాల రాకపై 3679 నుండి 5069, 38 సజ్జల బస్తాల రాకపై 2520 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో 68 పత్తి బస్తాల రాకపై 4026 నుండి 7629, 138 ఆముదాలు బస్తాల రాకపై 4867 నుండి 6172 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరియు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో 6560 వేరుశనగ బస్తాల రాకపై 2230 నుండి 7192, 6 ఆముదాల బస్తాల రాకపై 5888 నుండి 5964 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.